నుంచి సార్ చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇక్కడ అందులో మనకి ఇంటీరియర్ ప్లేస్ కాబట్టి
ఇప్పుడు మొత్తం మనకు బేసిక్ శాలరీ ఎంత వస్తుంది?
Fixed sir, twenty five thousand fixed
మన నార్మల్గా
అదే ఎంత?
remuneration, fifty twenty five thousand
twenty five thousand
Twenty five thousand fixed remuneration.
fixed అని.
fixed fifteen అనేది
Other వాళ్ళకి fifteen thousand incentive, total forty thousand.
ఎంతమ్మా?
Twenty four
Twenty four thousand eight hundred.
Tax professional tax two
professional tax
అది two hundred Rupees tax పోతుంది.
hundred.
అదేలే.
అది ఇంతకుముందు పిఎఫ్ కట్ అవుతుంది కదా సార్, అప్పుడు అది కూడా ఇప్పుడు కట్ అవ్వదు సార్. వన్ ఇయర్ అయింది సార్ ఆల్మోస్ట్ పిఎఫ్ కట్ అయ్యి.
P F ఎందుకు కట్టారు కదంటే సార్, వీళ్ళు పిఎఫ్ కట్ చేస్తే కొన్ని రైట్స్ వస్తాయన్నమాట వీళ్ళకి, దానివల్ల అది కూడా కట్ చేస్తారు.
ఇప్పుడు అందులో ఈ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ అనేది ఇంటీరియర్ ప్లేస్ సార్. మన వాళ్ళు అలాంటి ప్లేసెస్లోకి వెళ్ళి సర్వీసెస్ ఇస్తున్నారు.
అవునవును, కరెక్టే కదా. కానీ మఫ్సిల్ అంటే రూరల్
రూరల్ రూరల్
రూరల్ ఏరియాస్లో
ఏరియాస్లో మనము కాన్సన్ట్రేషన్ అంతా అదే కదా.
మన వాళ్ళు అలాంటి ఏరియాస్కి వెళ్ళి కష్టపడుతున్నారు. మన వాళ్ళు
ఇప్పుడు మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్స్ అనేది అందుకే అప్పుడు మనం ఇంట్రొడ్యూస్ చేసాము. ప్రతి ఊరికి ఒక అంటే పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి దాంట్లో మనం హాస్పిటల్ క్లినిక్ కూడా పెట్టుకున్నాం.
ఊరికి
మరి ఆడ ఆడే ఉండేటట్లు ఆమెకు mid level health providers quarters కూడా కట్టించాము, అన్ని చేసాము. కానీ బట్ ఇది కొంచెం ముందుకు తీసుకుంటారు. నేను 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 పని చేస్తాను ma'am. Will write a letter because I I don't want tell lies to you. నేను అబద్ధం చెప్పేది నాకు ఇష్టం లేదు. మన గవర్నమెంట్, మేము జగన్మోహన్ రెడ్డి గారు అంటే డైరెక్ట్ నేరు పోయి కొట్లాడి గట్టిగా మాట్లాడి చేయించింది మనం. ఇప్పుడు నేనైతే లెటర్ రాస్తాను, హెల్త్ మినిస్టర్ రాస్తాను, సీఎం గారికి రాస్తాను, then Jaganmohan Reddy గారికి కూడా ఒక లెటర్ రాస్తాను. ప్లస్ అవసరమైతే సెంట్రల్ మినిస్టర్, సెంట్రల్, ఎందుకంటే మీ అంతా ఆయుష్మాన్ కింద వస్తుంది కాబట్టి దానికి అక్కడ కూడా లెటర్ రాస్తాను.
ఎన్హెచ్ఎం
Then letters take some రాస్తాను రాస్తాను.
CW కూడా అండి.
కృష్ణబాబు గారికి కూడా ఒక కాపీ పెడతాను, పెడతాను ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా పెడదాం.
అదే కాపీ సపరేట్.
మనం let us look for some proactive decision వస్తుందని అనుకున్న ఆలోచిద్దాం, మంచి ఆలోచన. బట్ ఇంత ఎండకి ఎట్లా కూర్చున్నారో అర్థం కావడం లే.
సార్. ఎందుకంటే సార్ టూ ఇయర్స్ నుంచి ఉన్న
పాపం అంతా అంత ఆడపిల్లలు పాపం ఎంత
మోర్ మొత్తం నైంటీ పర్సెంట్ అమ్మాయిలే సార్.
బాధ సార్ అది.
అదే మరి, అంటే మనం రిక్రూట్మెంట్ అయినప్పుడు మనమే కదా చేయించినప్పుడు.
అదే అదే అదే.
టూ ఇయర్స్ నుంచి ఆ కష్టం పడి పడి వస్తుంది వస్తుంది అని వెయిట్ చేసి రాకుండా ఉన్న దానికి వాళ్ళు ఎండను కూడా చూడట్లేదు సార్. ఆ బాధ ఉంది సార్.
రాజేష్.